To my channel Superior Radhika Wonders 9642. ఈరోజు మల్టీగ్రెయిన్ పిండితోటి నేను జావ చేస్తున్నానండి. అంటే మల్టీగ్రెయిన్ అంటే రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు, ఊదలు ఇవన్నీ కలిపి నేను పిండి పట్టించానండి. రాగులు కొంచెం ఎక్కువ వేసాను నేను. వాటర్ పెట్టి సాల్ట్ వేసాను. నీళ్ళు మసులుతున్నాయి చూడండి, వాటర్ మసులుతున్నాయి కదా. మనం ఇప్పుడు పిండి కలిపి పెట్టుకున్నానండి నేను, అది ఇందులో పోస్తాము. కొంచెం రాగులు ఎక్కువ వేసుకోవాలండి మనము. ఇది చాలా హెల్త్కి మంచిదండి. బోన్స్ చాలా గట్టిగా ఉంటాయి, కాల్షియం ఫుల్ రిచ్గా ఉంటుంది. ఇందులో అన్ని విటమిన్స్ ఉంటాయి. మార్నింగ్ లేవగానే ఈ పాలు ఇవన్నిటికంటే ఈ జావలు తాగడం చాలా మంచిదండి హెల్త్కి. ఇంకా మంచిగా టేస్ట్ రావాలి అని మాకు ఇట్లా వాటర్లో కలిపిన జావ మాకు ఇష్టం ఉండదు అనుకునే వాళ్ళు మనం ఏం చేయాలంటే, నైటు మజ్జిగ ఉంటుంది కదండి, మజ్జిగలో ఈ మల్టీగ్రెయిన్ పిండి కలిపి పెట్టుకోవాలండి. కలిపి పెట్టుకొని మార్నింగ్ మనం జావలాగా చేసుకుంటే అది కొంచెం పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందండి. అలా కూడా చేసుకోవచ్చు. లేదు మాకు గ్యాస్ ఫామ్ అవుతుంది అనుకునే వాళ్ళు మాత్రం దాంతో కొంచెం సల్లతో కలిపింది ఏంటంటే కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుందండి. ఎందుకంటే పుల్లగా అవుతుంది కదా, గ్యాస్ ఫామ్ అవుతుంది. లేదు అలా వద్దు అనుకునే వాళ్ళు ఇలా మార్నింగ్ వాటర్ పెట్టేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మనకు ఎంత కావాలో అంత పిండి వేసుకొని వాటర్లో తడిపి నీళ్ళు మసిలేటప్పుడు ఈ పిండి పోసి ఒక 10 మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలండి. చూడండి, ఇలా మంచిగా ఉడకాలి. చూడండి, ఇలా అవ్వాలి. ఇలా అయిందండి, జావా అయింది, రెడీ అయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. హెల్త్కి మాత్రం చాలా అంటే చాలా మంచిదండి. పిల్లలకి పెద్దగా అయినాక అలవాటు చేస్తే తాగరు. అలాంటప్పుడు చిన్నప్పటి నుండి ఇలాంటి అలవాటు చేయాలండి. ఇలాంటి అలవాటు చేస్తే వాళ్ళు పెద్దగా అయినాక కూడా ఇది తాగుతారు. మనం చిన్నగా ఉన్నారు తాగట్లేదని వదిలేస్తే వీళ్ళు అసలు తాగరండి. అందుకే ఏదైనా చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి పిల్లలకి. చూడండి, ఇలా మంచిగా అవ్వాలి.
ఓకే అండి, జావ రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. చూడండి, ఇలా అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంటను ప్రెస్ చేయండి. నేను ఇంకా హెల్దీ హెల్దీ రెసిపీస్ చేసి నేను వీడియోలు పెడతానండి.